ఉండేదెవరు పోయేదెవరు? ఎమ్మెల్సీల విషయంలో బీఆర్ఎస్ కు టెన్షన్. నిధులు పదవుల కోసం పార్టీ మారుతారనే డౌట్, నిలువరించడం కష్టమైన ఆందోళన. congress ఆపరేషన్ తో గులాబీ పార్టీ అలర్ట్. ఎమ్మెల్సీల సన్నిహితుల నుంచి ఆరా అంటూ ఇరవై తొమ్మిది మందిలో ఎందరు మిగులుతారంటూ సందేహాలు. ఇది ముచ్చట. ఇది దిశ పత్రికల మెయిన్ హెడ్ లైన్స్ గా వేసిర్రు. ఇక్కడ చూసిర్రు కదా, ఉండేదెవరు పోయేదెవరు. ఇది ఎమ్మెల్యేలకు కూడా వర్తిస్తుంది, అట్లే ఎమ్మెల్సీలకు కూడా వర్తిస్తుంది. సో ఎవరుంటారు ఎవరు పోతారు అనేది టెన్షన్ పట్టుకుంది. శాసన మండలిలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది మందిలో ఎందరు పోతారు ఎందరు ఉంటారు అంటే ఇక్కడ చూడండి ఒకసారి. బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్సీలను కాంగ్రెస్ లో చేర్చుకునేందుకు అస్సాం పార్టీ ఆపరేషన్ మొదలు పెట్టడంతో బీఆర్ఎస్ నేతలకు గుబులు పట్టుకుంది. నిధులు పదవుల కోసం పార్టీ మారితే పరిస్థితి ఏంటనే ఆందోళన చెందుతున్నారు. శాసన మండలిలో మొత్తం నలభై మంది సభ్యులు ఉండగా అందులో ఇరవై తొమ్మిది మంది, అంటే ఇందులో నాలుగు నామినేటెడ్ ఉంటాయి. సో బీఆర్ఎస్ కు చెందిన వారే ఉన్నారు. కాంగ్రెస్ కు నలుగురు, బీజేపీకి ఒక్కరు, ఎంఐఎంకి ఇద్దరు, ఇండిపెండెంట్లు అంటే ఉపాధ్యాయ సంఘాలకు చెందిన వారు ఇద్దరుండగా గవర్నర్ కోటా కింద మరో రెండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఎలాగైనా గులాబీ పార్టీ బలాన్ని తగ్గించేందుకు congress ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది. ఇప్పటికే కొందరితో సంప్రదింపులు జరిపినట్టు సమాచారం, చేరేందుకు సైతం కొందరు సిద్ధమైనట్టు టాక్. దీంతో అలర్ట్ అయిన బీఆర్ఎస్ అధిష్టానం ఎవరెవరు పార్టీ మారే అవకాశం ఉన్నదని ఆరాధిస్తుంది. ఎమ్మెల్సీలకు సన్నిహితంగా ఉండే వారి నుంచి వివరాలు సేకరిస్తుంది. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలంటే మండలిలో ఖచ్చితంగా బలం ఉండాలని భావిస్తున్న గులాబీ పార్టీ ఇక్కడ తమ ఎమ్మెల్సీలు పార్టీ మారకుండా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం. ఇక్కడ చూడండి ఒకసారి, నలభై మంది ఉన్నటువంటి శాసన మండలిలో ఇక్కడ మొత్తం ఉన్నది నలభై మంది సభ్యులు ఉన్నారు. ఇరవై తొమ్మిది మంది బీఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళే, బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం బాగానే ఉండే కాబట్టి వందకు పైగా సీట్లతోని వాళ్ళు శాసనసభలో ఉండే కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని, అంటే ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించినది అయినా సరే, అట్లే పట్టభద్రులు అయినా సరే, అంటే పల్లా రాజేశ్వర రెడ్డి, అట్లే కొంతమంది ఇంకొంతమంది నామినేటెడ్ అయినా సరే, గవర్నర్ కోటాలో నామినేటెడ్ రెండు పెండింగ్ ఉండగా ఇంకో నాలుగు నామినేటెడ్ ఉండగా పూర్తిగా ఎమ్మెల్యేల కోటాల వచ్చినటువంటి సంఖ్య వీళ్ళకి ఇరవై తొమ్మిది మంది మండలిలో సభ్యులు ఉన్నారు. సో ఇక్కడ బీజేపీకి ఒకరు ఉన్నారు, ఎంఐఎంకి ఇద్దరు ఉన్నారు, అట్లే ఇండిపెండెంట్లు కూడా ఇద్దరు ఉంటే కాంగ్రెస్ కి నలుగురు ఉన్నారు. అయితే కాంగ్రెస్ కి బలం తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళకి వచ్చే ఇబ్బంది ఏంటంటే శాసనసభలో గనక ఏదైనా ఒక బిల్లును ప్రవేశపెట్టాలి, ఏదైనా ఒక బిల్లు పైన చర్చ జరగాలి అన్నప్పుడు ఆ చర్చ జరిపి బిల్లు పాస్ చేసే అవకాశం శాసనసభకు ఉంటది. వాళ్ళకి మెజారిటీ సభ్యులు ఉన్నారు కాబట్టి, అరవై నాలుగు మంది ఉన్నారు కాబట్టి, సో ఇంకో ముగ్గురు కూడా జాయిన్ అయ్యారు కాబట్టి, సో ఇక్కడ నుంచి పక్కన మండలికి వెళ్ళినప్పుడు అదే ఎగువ సభ దిగువ సభ అంటారు కదా, ఎగువ సభ మండలి అవుతుంది, దిగువ సభ శాసన సభ అవుతుంది. అట్లే రాజ్యసభ కూడా ఎగువ సభ అంటారు, లోక్సభని దిగువ సభ అంటారు. సో అక్కడ మేధావులు మాత్రమే ఉంటారు అనుకుంటారు. సరే మేధావులు ఉన్నారా ఎవరున్నారా అనేది మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. సో ఇక్కడ ఈ శాసన మండలిలో ఒకవేళ ఆ బిల్లు పైన చర్చ జరిగినప్పుడు వాళ్ళు దాన్ని వ్యతిరేకించి పంపించవచ్చు, దాన్ని తిరస్కరణకు కూడా గురి చేసే అవకాశం ఉంటుంది. అట్లని చెప్పి వీళ్ళు గవర్నర్కు పంపి కూడా మళ్ళీ ఆమోదం తెలుపుకోవచ్చు, అది వేరే విషయం. కానీ శాసన మండలిలో మండలిలో తిరస్కరణకు గురైనటువంటి బిల్లులు ఏవైతే ఉంటాయో అప్పుడు చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంటది. ప్రజల్లోంచి కొన్ని సమస్యలు కూడా ఉత్పన్నమవుతాయి. అరే శాసన మండలిలో వద్దన్నారు అందుకోసమే ఇట్లా జరిగిందని చెప్పి భవిష్యత్తులో ఆ బిల్లు పైన మళ్ళీ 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 చర్చలు వచ్చే అవకాశం ఉంటది. అందుకే అప్పుడు ప్రతిపక్షాలకు కొంత బలం పెరుగుతది. సో అది జరగకూడదంటే ఎవరైనా సరే శాసనసభల ఎట్లయితే మెజారిటీ ఉందో శాసన మండలిలో కూడా అంతే మెజారిటీ ఉండాలని చెప్పి కోరుకుంటాయి ప్రభుత్వాలు. అది ఇక్కడ కావచ్చు, అట్లే మనకు తెలంగాణ ఇవ్వాలనుకుంటున్న నాడు కూడా మనకు రెండు వేల పద్నాలుగులో యూపీఏ టూ ప్రభుత్వంలో తెలంగాణ ఇచ్చే సమయంలో కూడా రాజ్యసభలో సరైన బలం లేకపోవడం వల్లనే బిల్లు పాస్ అవ్వడానికి కొంత టైం పట్టినప్పటికీ బీజేపీ సపోర్ట్ చేయడం చేత ఆ రోజు బిల్లు పాస్ అయింది. మిగతా అన్ని పార్టీలు చిట్ట చివరికి సపోర్ట్ చేస్తేనే వచ్చింది తప్ప ఆ బిల్లు పాస్ లేకపోతే కాకపోయేది. దానికి కారణం ఏంటంటే ఒక శాసన మండలి సభలోనే ఉంటే సరిపోదు, శాసన మండలిలో కూడా ఉండాలి. పక్క రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ కాగానే టీడీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు అందరూ ఉండగా ఆయనకు ఇబ్బంది అవుతుందని మొత్తం శాసన మండలినే రద్దు చేయాలని చెప్పి ప్రయత్నం చేయడానికి సిద్ధమైండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లా ఎన్టీ రామారావు పెట్టినటువంటి శాసన మండలి, ఎన్టీ రామారావు తీసేసినటువంటి శాసన మండలిని మళ్ళీ రాజశేఖర రెడ్డి ఎట్లయితే పునరుద్ధరించిండో రివర్స్ లా ఆంధ్రప్రదేశ్ లో కొత్తగా నవ్యాంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ఆ మండలి అక్కర్లేదు అని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేసిండు. దానికి కారణం ఏంటంటే దానివల్ల వీళ్ళకి ఇబ్బందులు వస్తాయి. సో ఇబ్బందులు రావద్దనే ఈ ప్రయత్నంలో అనుకుంటా ఉన్నది congress. కానీ బీఆర్ఎస్ ఇరవై తొమ్మిది మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ ఇరవై తొమ్మిది మంది బీఆర్ఎస్ సభ్యులు ఉంటే వాళ్ళకి బలం ఉంటది. ప్రజాక్షేత్రంలో ఇక్కడ ముప్పై తొమ్మిది మంది అందులో ఉంటే ముప్పై తొమ్మిది మందిలో ముగ్గురు పోయారు అనుకో, అది వేరే విషయం. ఒక ఆమె చనిపోయింది, అది ఇంకొక congress సీట్ అయిపోయింది అది. సో ఇప్పుడు ముప్పై ఐదు సీట్లు అందులో ఉంటే ఇరవై తొమ్మిది మంది ఇంట్లో ఉన్నారు. సో శాసనసభలో శాసన మండలిలో ఎంత బలమైన ప్రతిపక్షం ఉండడం అనేది నిజంగా మంచిదే కూడా. ప్రజా సమస్యలు కూడా బయటికి వస్తాయి. ఏదన్నా అంటే ఇలా ఉండకూడదని చెప్పి ప్రజా వీళ్ళు కోరుకుంటే కోరుకోవచ్చు ప్రభుత్వం, కానీ ప్రజా క్షేత్రంలో ఉన్నటువంటి సమస్యలని వాటికి సంబంధించినటువంటి చర్చలని బ్రహ్మాండంగా జరిపే అవకాశం ఉంటది. అంత మనోళ్ళే ఉంటే ఏముంటది, అంత డప్పు కొట్టుడుగానే ఉంటారు కదా. అన్ని మనోళ్ళే ఉన్నారు అనుకో, ఏ బా బ్రహ్మాండం బ్రహ్మాండం revanth reddy హీరో తోపు ఆయనతో ఏదో చెప్తారు, ఆగమాగం చేసేస్తారు. ఒకవేళ నిజంగా బలమైన ప్రతిపక్షం ఉంటే ఆ ప్రజా ప్రజలకు సంబంధించిన గొంతుకని వినిపించే అవకాశం ఉంటది, ఆ సమస్యలు కూడా అక్కడ చర్చించే అవకాశం ఉంటది. సో అందుకోసమే ఉండాలని చెప్పి కోరుకుంటాం. బట్ వీళ్ళైతే ఉండనిస్తారా ఉండనియరు అనేది ఇక్కడ కనిపిస్తా ఉంది. ఉండనిచ్చే అవకాశం అయితే కనిపిస్తలేదు. వీలైనంత తొందరగా వీళ్ళందరినీ చేర్చుకుందామని అనుకుంటా ఉన్నారు. అందులో కొంతమంది ప్యాకేజీలకే అమ్ముడు పోతారని భయపడతా ఉండు kcr. ప్యాకేజీలకి అమ్ముడు పోంది ఎవరు? గతంలో ప్యాకేజీలకు కొన్నోళ్ళు మీరే కదా, ప్యాకేజీలకు మీరు కొన్నారు కదా.